Anantapuram urban MLA టికెట్పై TDP జనసేనలో ఉత్కంఠ నెలకొంది. అర్బన్ టికెట్ తమదే అంటూ జోరుగా రెండు పార్టీలు ప్రచారం చేసుకుంటున్నాయి. గతంలో ఇక్కడి నుంచి పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. పవన్ పోటీ చేస్తే తానే దగ్గరుండి గెలిపిస్తానని టీడీపీ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి అన్నారు. ప్రస్తుతం పవన్ ఇక్కడి నుంచి పోటీ చేయడం లేదని తెలియడంతో టికెట్ పంచాయతీ మళ్లీ మొదటికొచ్చింది. దీంతో ఈసారి టీడీపీ నుంచి తానే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటారని ప్రభాకర్ చౌదరి అంటున్నారు. మరోవైపు జనసేన నుంచి జేసీ పవన్ రెడ్డి బరిలో దిగుతారని జనసేనలో జోరుగా చర్చ సాగుతోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జగదీష్ సిద్ధంగా ఉన్నారు. Jagadish.
Balaram, Anantapuram urban MLA ticket విషయంలో అటు టీడీపీ జనసేన నాయకుల మధ్య పోటా పోటీ నెలకొంది. Ticket Anantapuram urban ticket Janasena party కానీ జనసేన నాయకులు ప్రచారం చేసుకుంటుండగా, లేదు ఖచ్చితంగా టీడీపీ టికెట్ మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరికి వస్తుందంటూ కూడా ప్రభాకర్ చౌదరి వర్గీయులు జోరుగా ప్రచారం చేసుకుంటున్న నేపథ్యం కనబడుతుంది. గతంలో అనంతపురం అర్బన్ సీట్ నుంచి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పోటీ చేస్తారంటూ కూడా జోరుగా ప్రచారం జరిగింది. పవన్ కళ్యాణ్ అనంతపురం నుంచి పోటీ చేస్తే చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ భుజాలపై వేసుకుని గెలిపిస్తా అంటూ కూడా అప్పటి మాజీ ఎమ్మెల్యే ప్రభాకర్ చౌదరి చేసిన వ్యాఖ్యలు సంచలనం రగిలించిన నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనంతపురం నుంచి పోటీ చేసే పరిస్థితి లేనటువంటి పరిస్థితిలో ఖచ్చితంగా మళ్ళీ నేనే పనిలో ఉంటా అంటూ కూడా ప్రభాకర్ చౌదరి జోరుగా జనసేన పార్టీ నాయకులు కూడా ఖచ్చితంగా లేదు, జనసేన పార్టీకి పొత్తులో భాగంగా అనంతపురం జిల్లా నుంచి అనంతపురం అర్బన్ బలిజ సమాజ నేతలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా అనంతపురం టికెట్ జనసేనకి కేటాయిస్తారు. ఖచ్చితంగా అందులో కూడా మాకే వస్తుంది, మేము పొత్తులో భాగంగా ఖచ్చితంగా ఈసారి అనంతపురంలో జనసేన జెండా ఎగరవేస్తామంటూ కూడా జనసేన పార్టీ నాయకులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలోనే చూసుకుంటే జనసేన పార్టీలో కూడా ఇప్పటికే ఇద్దరు ముగ్గురు టికెట్ కోసం జోరుగా పవన్ కళ్యాణ్ తో జోరుగా ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు కూడా కనబడుతుంది. అందులో భాగంగా అనంతపురం ఇన్ఛార్జ్ వరుణ్ ఒక ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మరో వచ్చి శ్రీ సాయి స్పేస్ భవానీ రవికుమార్ కూడా ఆర్థికంగా అందంగా బలంగా ఉన్నాము. చిరంజీవి ఫ్యాన్స్ జిల్లా అధ్యక్షుడిగా కూడా ఉన్న నేపథ్యంలో చిరంజీవి రికమెండేషన్ తో ఇద్దరు కూడా టికెట్ కోసం త్వరగా ప్రచారం కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో మరి చూసుకుంటే ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా జనసేన పార్టీ నుంచి అనంతపురం టికెట్ అభ్యర్థిగా పొత్తులో భాగంగా జేసీ పవన్ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉన్నట్టు కూడా సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే పద్మవిభూషణ్ అవార్డు వచ్చిన నేపథ్యంలో జేసీ పవన్ రెడ్డి హైదరాబాద్ చిరంజీవిని కూడా కలిశారు. అక్కడ చిరంజీవితో కూడా కలిసి అనంతపురం టికెట్ విషయం రాజకీయంగా చర్చించినట్టు కూడా సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఇటు చిరంజీవి నుంచి రికమెండేషన్ పవన్ కళ్యాణ్ పట్టించి జనసేనలో నుంచి బరిలో దిగే అవకాశం ఉన్నట్టు కూడా జోరుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో అటు జనసేన అనంతపురం అర్బన్ టికెట్ జనసేన పార్టీకి తగ్గుతుందా లేదా టీడీపీకి తగ్గుతుందా అనేది ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉంటుంది. ఈ విషయంలో అనంతపురం అర్బన్ టికెట్ విషయంలో అటు జనసేన కానీ టీడీపీ కానీ ఏదో ఒక విషయం తెలిసిపోతే అసలు కేసులు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అటు జనసేన పార్టీ టీడీపీ నాయకులు కూడా ఆసక్తిని తగ్గించిందని చెప్పొచ్చు. Balaram.
Right, thank you Jagadish.